వీడియో తీస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్ కొప్పాక. సిడిఎం కమిటీ ఫౌండేషన్ వారి సద్భావ టీం ఆధ్వర్యంలో 108 కమిటీ సభ్యుల సహకారంతో ఈరోజు హార్డింజ్ రెస్ట్ హౌస్ ప్రాంగణం విఘ్నేశ్వర ఆలయం పక్కన చోడవరంలో 63 అడుగుల మహామట్టి వినాయక విగ్రహం ఏర్పాటు జరిగింది. ఇది చోడవరం స్వయంభూ దేవాలయ విశిష్టత తెలపడానికి చోడవరంలో మొట్టమొదటిసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో అనేక మంది సేవా దృక్పథంతో డొనేషన్స్ చేస్తున్నారు, సహకారం అందిస్తున్నారు. ఈ విధంగా ఈరోజు VSR చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వడ్డీ సత్యారావు గారు వారి టీం సహకారంతో ఈరోజు 63 అడుగుల ప్రాంగణంలో ప్రసాదం పంపిణీ చేస్తున్నారు. వీరికి వారి సభ్యులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. ధన్యవాదాలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.